రంగారెడ్డి జిల్లా తుర్కాయాంజల్ మున్సిపాలిటీ మునుగూరులోని ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల భవన నిర్మాణానికి శంకుస్థాపన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని సౌకర్యవంతంగా తీర్చిదిద్దే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన బస్సులు కొనుగోలు చేయడం, నూతన నియామకాలు చేపట్టడం జరిగిందని, కార్మికుల సమస్యలు పరిష్కారం దిశగా ప్రయాణిస్తున్నామని అన్నారు. ఇప్పటికీ నూట తొంభై ఒకటి కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల పైన ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించిందన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలు చేపట్టామని తెలిపారు. ఉచిత కరెంట్, సన్న బియ్యం, గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇల్లు పనులు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. ఆర్టీసీకి అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులు అందరూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను, ఉద్యోగులను, రైతాంగాన్ని, సబ్బండ వర్గాలకు అండగా ఉంటుందని అన్నారు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసిన గత ప్రభుత్వం ఆర్టీసీని నష్టాల్లో నెట్టిందని ఆరోపించారు. ఆర్టీసీ అంటే దండగ కాదు, పండగ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆర్టీసీ ఉద్యోగులను, రిటైర్ ఉద్యోగులను కాంగ్రెస్ పార్టీ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుంది.
మరియు ఎమ్మెల్యే గారికి, మరియు చైర్మన్ గారికి, మరియు వారితో వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా కూర్చోండి. Please please sit down, please sit down.
నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమం అయిపోతుంది.
మన ఏదో అయిపోతే
వెనక జరగండి, వెనక జరిగితే వాళ్ళంతా
<laughs>
ఎవరి సీట్లలో వాళ్ళే కూర్చోవాలి. వారందరికీ మనం స్వాగతం పలకాలి. మన ముఖ్య అతిథిగా మన రవాణా శాఖ మంత్రులు గారికి, మరియు ఎమ్మెల్యే గారికి, మరియు చైర్మన్ గారికి, మరియు వారితో పాటు వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా రిటైర్మెంట్ ఉద్యోగుల అసోసియేషన్ తరపు నుంచి స్వాగతం.
హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలుపుతూ ఈరోజు ఆర్టీసీ ఉద్యోగ సోదరులు ఈ రాష్ట్రంలో ప్రతి ఆర్టీసీ కార్యకర్త కావచ్చు, ఉద్యోగ సోదరులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ కుటుంబాల సభ్యుల సభ్యులు కూడా కావచ్చు, ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. నేను నేను కానీ రాష్ట్రంలో మా నాయకులందరూ కూడా ఎక్కడికి పోయినా ఆర్టీసీ యొక్క ఉద్యోగం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రావాలి, మాకున్న కష్టాలు తీరాలని ఆ రోజు చెయ్యెత్తి చెప్పిన మీ అందరినీ నేను అభినందిస్తున్నా. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు అందరూ ఉరికొస్తారు, లైన్ కట్టొస్తారు. అధికారం లేనప్పుడు మనకు తోడుగా అండగా వచ్చినటువంటి వాళ్ళు నీతి నిజాయితీగా వచ్చినట్టు లెక్క అని ఆ రోజు నేను చెప్పిన. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరి ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం పేదోళ్ళను కానీ ఉద్యోగులను కానీ రెక్కాడితే డొక్కాడేటువంటి కార్మికులను కానీ రైతాంగాన్ని కానీ అన్ని కులాలను కానీ హక్కున చేర్చుకునేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఎన్నికలు వస్తే రకరకాల నాటకాలు వేస్తారు. ఎన్నికలు రాగానే గెలిచినాక ఇంకొక నాటకం వేస్తారు. తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రం తెస్తే పది సంవత్సరాలు పాలించిన దుర్మార్గులు ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఆఖరికి మీ ఆర్టీసీని దివాలా తీపిచ్చి ఆర్టీసీని ఎత్తేసామని చూసినటువంటి దుర్మార్గులు మీ అందరికీ తెలుసెవరు. అలాంటి దాన్ని ఈరోజు ఆర్టీసీని దండగ కాదు పండుగ చేసింది మన ప్రభుత్వం, మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆర్టీసీని ఎత్తేయాలని చూసిన రాలేదా? ఈరోజు ఆర్టీసీకి ప్రభుత్వ పక్షాన డబ్బులు ఇచ్చినా సరే ప్రజలకు అక్కరొచ్చే విధంగా ఆర్టీసీ నిలిచే విధంగా చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కావచ్చు, ఇంకా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడే మీ అసోసియేషన్ నాయకులు అడిగినటువంటి మాట, మాకు రకరకాల సమస్యలు ఉన్నాయని, పింఛన్ తక్కువ ఉందని, రేషన్ కార్డు లేవని, పేదోళ్ళలాగా మమ్మల్ని ట్రీట్ చేయమని అడుగుతున్నటువంటి మాటలు తప్పేమి లేదు. నిజంగానే ప్రభుత్వానికి ఉండేటువంటి జీతాలకు మీ జీతాలకు చాలా తేడా ఉన్నటువంటి మాట మాకు కూడా తెలుసు. అందుకే ఇవి కష్టాలలోకి వచ్చి బయటికి ఇమీడియట్ గా తీయలేకపోయిందేమో ఈ ప్రభుత్వం. కానీ ఆర్టీసీ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు అంటే, ఆర్టీసీ ఉద్యోగులు అంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. మన దగ్గర చాలా మంది ఉంటారు, ఎల్బీ నగర్ లో ఉన్నారు, ఇబ్రాహీంపట్నంలో ఉన్నారు, మహేశ్వరంలో ఉన్నారు. వీళ్ళందరూ మీ అందరూ కూడా గతంలో కోటయ్య గారు బాగా యాక్టివ్ ఉండేది, ఆయన ఈరోజు పెద్ద మనిషి అయిండు. నేను మలక్పేటలో ఎన్నికల్లో పోటీ చేస్తే కోటయ్య గారు బస్సులు వదిలిపెట్టి నా ఎంబడి తిరిగేది. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ప్రతి ఆర్టీసీ కార్యకర్త ఇంకొకరికి ఓటేసిన వాళ్ళు కాదు. పార్టీలు ఏదైనా మాతో ఒక అండగా ఉన్నారు. ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. నాకు తెలిసిన ప్రతి ఒక్కరు ఒక్కడు వంద మందిని తీసుకొచ్చి నా దగ్గర నిలబెట్టిండ్రు. ఆఖరుకు యూనియన్ నాయకులు కూడా ఎక్కడ ఏమున్నా ఇక్కడ మేమంతా మీ వెంటే అని చెప్పినటువంటి రోజులు నేను చూసిన. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా. అంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మాతో ప్రయాణం చేసినటువంటి వేలాది మంది ఆర్టీసీ సోదరులందరూ కూడా మీకు అండగానే ఎప్పుడు ఉంటామనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోమని చెప్పి నీకు మనవి చేస్తున్నా.
ఇప్పుడు కూడా ఉంటాం సార్, ఇప్పుడు కూడా ఉంటాం.
అందుకే అందుకే మీరు నన్ను రెండు రోజుల కిందనే మీరు గట్టిగా అడిగిండ్రు. ఆ రోజు నేను మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు నిజంగా ఆ రోజు ఇంతకుముందు రామరెడ్డి చెప్పినట్టు మేము ఢిల్లీలో ఉన్నాం, మీ కార్యక్రమానికి రాలేకపోయినాం. రాలేకపోయినా నా ముందే చెప్పిండు మినిస్టర్ గారు, ఏమి హామీలు అడుగుతారో వాళ్ళు అడిగినటువంటి దాన్ని అన్ని కూడా మేము అమలు చేస్తామని చెప్పండి, మీరు అక్కడ మాట ఇయ్యండి అని ఆ రోజే చెప్పిండ్రు. ఈ రోజు మేము అందులో భాగమే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. నిజంగా కమ్యూనిటీ హాల్ ఇచ్చినటువంటి జాగా మూడు రోజుల కిందనే నన్ను అడిగితే నేను ఆర్టీఓ గారికి చెప్పినా, ఎంఆర్ఓ గారికి చెప్పినా, ప్రభుత్వ భూమి ఎక్కడ ఉన్నా ఒక మంత్రి గారు వచ్చి ఒక ఫౌండేషన్ వేస్తున్నాడు అంటే ప్రభుత్వ భూమి ఇచ్చేటువంటి హక్కు మా ప్రభుత్వానికి తప్పకుండా ఉంటది. అందులో భాగమే ఇక్కడ ఈరోజు ఈ ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి భవనం యొక్క నిర్మాణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మా కమిషనర్ అన్నాడు ఇక్కడ, సార్ ఎట్లా మనకు ఎంఆర్ఓ చెప్పలేదు, ఇంకా ఎవరు చెప్పలేదని. ఎంబడి నేను ఎంఆర్ఓతో మాట్లాడించిన, మాట్లాడిస్తే ఏం ప్రాబ్లం లేదు సార్, మేము పిఓటి కింద తీసుకున్నాం. అవునా, ఎంఆర్ఓ ఉందా? తీసుకున్నామమ్మా సుదర్శన్ రెడ్డి, ఎన్ని ఎప్పుడు తీసుకున్నారు పిఓటి కింద? ఎందుకంటే పత్రికలలో కూడా తెలవాలి, ఏదో వచ్చి తీసుకున్నాడు అన్నట్టు కాదు. రెండు వేల ఏడులోనే ప్రభుత్వ భూమి పిఓటి కింద ఇక్కడ కొంతమంది పేదోడు కబ్జా పెడితే బాధ లేదు, ఉన్నోడు కబ్జా పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తే అది మన దగ్గర నడవదు అనేటువంటి మాట నేను చాలా సందర్భాల్లో చెప్పిన. పేదోడు వంద గజాలలో ఇల్లు కట్టుకుంటే మానవతా దృక్పథంతోనైనా వదిలిపెడతాం, కానీ వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్, ఎస్ చాలా మంది పేదోళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి ఇయ్యాల్సింది ఉంది. ఈరోజు మా ప్రభుత్వం బ్రహ్మ.
గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, సహచర కేబినెట్ మంత్రులు కానీ, శాసనసభలో చర్చ జరిగే సందర్భంలో ఎమ్మెల్యేలు కానీ, ఆర్టీసీ అంటే పేదోడికి గ్రామీణ ప్రాంతాల నుంచి వాళ్ళ గమ్యాలకు చేరడానికి ఉన్నటువంటి ఒకే ఒక రవాణా సౌకర్యం. కార్లు ఉన్నోళ్ళు కార్లు అవుతారు, బండ్లు ఉన్నోళ్ళు బండ్లు అవుతారు. అవి లేని వాళ్ళకు ఇదే నాలుగు చక్రాల పుష్పక విమానం ఇది. అటువంటి దాన్ని మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతోటి మరి కొనుగోలు చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా అందరి ఆశీర్వచనం. భవిష్యత్తులో ఆర్టీసీ ఇప్పటికే ఆపరేషనల్ లాస్ నుంచి ప్రాఫిట్ లోకి వస్తా ఉంది. నూట తొంభై ఒక్క కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఆర్టీసీకి జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఆర్టీసీ మీ అందరి ఆశీర్వచనంతో, రిటైర్డ్ ఉద్యోగుల బ్లెస్సింగ్స్, ఎందుకంటే మీరు సంస్థ నుంచి రిటైర్ అయ్యేది కావచ్చు, కానీ నాకు తెలుసు మీ ప్రాణం అంతా ఎప్పుడు కూడా ఆర్టీసీ బాగుండాలి, ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఎప్పుడు కూడా పరిష్కారం కావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆర్టీసీ నేను ఆర్టీసీ మంత్రి అయినా కావచ్చు, మా రాజకీయ గురు చొక్కారావు గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆర్టీసీ మంత్రి. దాని తర్వాత మా జిల్లా నుంచి మాకు రాజకీయంగా చాలా దగ్గర ఉండేటువంటి గురువు గారు సత్యనారాయణ గారు రెండు సార్లు ఆర్టీసీ చైర్మన్. అప్పటి నుంచే చిన్నప్పుడు స్టూడెంట్ లీడర్ నుంచే ఆర్టీసీ బస్ భవన్కి వచ్చేటువంటి వాళ్ళం. కాబట్టి ఇలా ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఏమి చేసినా వాళ్ళకి ఎట్లా ప్రయోజనం కలగాలని ఆలోచన చేస్తాం. అందులో భాగంగానే నేను పొద్దున బల్కంపేట వెళ్ళాము, కళ్యాణం చూసుకొని పొద్దున అన్న వచ్చిండు, అన్న చూస్తున్నాను ఎంబడి కళ్యాణం చేసుకొని ఇక్కడికి వచ్చినాం. వస్తుంటే చాలా మంది ఫోన్లు చేసారు, అది కొంత ఇట్లా ల్యాండ్ అట్లా ల్యాండ్ అంటే నేను అన్నా అది వచ్చేది ఆర్టీసీ కార్మికుల కొరకే కాబట్టి వేరే వాళ్ళకి అన్యాయం కాకుండా చూసే బాధ్యత కూడా నాకే ఉంది ప్రభుత్వంలో ఉన్నా. అట్లనే ఆర్టీసీ కార్మికులకు న్యాయం జరిగేటప్పుడు వాళ్ళకి పక్కా న్యాయం చేయడానికి వస్తా అని చెప్పి ఇలా ఆర్టీసీ కార్మికులు రిటైర్ వాళ్ళకి కార్యక్రమంలో పాల్పంచుకుంటాను. దయచేసి అందరూ కూడా తప్పకుండా
జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్ అన్న నాలుగు కోట్లు ఇచ్చిన ఫైనాన్స్ క్లియర్ అయింది.
రోడ్డు కట్టలేదు. జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్ కూడా మరి అన్నది తెలుసు, కొద్దిగా ఏడు లక్షల కోట్ల అప్పుడు నాకంటే ముందే అన్ననే చెప్పాడు. కొద్దిగా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా తప్పకుండా ఏదైనా సోషల్ సప్లై కింద తప్పకుండా దాని ప్రపోజల్ పెండింగ్ ఉందంటున్నారు.
ఎస్టీ ఫండ్స్ అన్న, ఎస్టీ ఫండ్స్.
తప్పకుండా మీరు కూడా ఒక మళ్ళీ లెటర్ ఇస్తుంది, నేను మున్సిపల్ సంబంధం లేదు అది జిహెచ్ఎంసీ కాబట్టి నేను మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారు లెటర్ తీసుకొని తప్పకుండా ఇన్ఛార్జ్ మంత్రిగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా తీసుకొని తొందరలోనే ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట మనం చేస్తూ మరొకసారి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక.